ఓం శ్రీ మహాగణపతి నమః. ఓం శ్రీ సాయినాథ్ బ్రహ్మ. ఓం శ్రీ దత్తద్రుభ్యో నమః. వరాల ప్రేక్షకులకు శుభోదయం. అదృష్ట కార్యక్రమంలో భాగంగా ఈ రోజున వృశ్చిక లగ్న జాతకులకు రవి భగవానుడు ఇచ్చే ఫలితాలు మనం ఒకసారి పరిశీలించినట్లయితే, వృశ్చిక లగ్నమై లగ్నంలో రవి భగవానుడు ఉన్నట్లయితే వారికి ధనం లాభం ఉంటుంది. ధనానికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఉండటానికి ఆస్కారం. అదేవిధంగా రెండులో రెండో స్థానంలో రవి భగవానుడు ఉన్నట్లయితే వారు డబ్బు సంపాదిస్తారు. అయితే ఈ సంపాదించిన డబ్బుని పొదుపు చేయకుండా ఖర్చు చేయటం జరుగుతుంది. కాబట్టి ఎక్కువ ఖర్చులు కాకుండా ఉండటానికి లక్ష్మీనారాయణ అష్టోత్తరం చదవండి. మూడు మూడో స్థానంలో రవి భగవానుడు ఉన్నట్లయితే వారు సుఖదుఖాలు సమానంగా ఉంటాయి. వృశ్చిక లగ్నమై మూడో స్థానంలో రవి భగవానుడు ఉన్నట్లయితే వారికి సుఖదుఖాలు అనేది సమానంగా ఉంటాయి. కాబట్టి ప్రతి సోమవారం సోమవారం శివుడికి అభిషేకం చేయించుకోండి. వృశ్చిక లగ్నమై నాలుగో స్థానంలో రవి భగవానుడు ఉన్నట్లయితే వారికి వాహన సౌకర్యం లభిస్తుందండి. అదేవిధంగా సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగం రావడానికి ఆస్కారం. పంచమ స్థానంలో రవి భగవానుడు ఉన్నట్లయితే వారికి ఏ పని చేపట్టినా అది విజయం అవుతుంది. కాకపోతే వీరికి సంతానం వలన నష్టం జరగడానికి ఆస్కారం. పది మందిలో వీరికి పేరు ప్రఖ్యాతులు కూడా ఉంటాయి. కానీ రవి భగవానుడు ఐదవ స్థానంలో ఉండటం వలన వీరికి సంతానం నష్టం కలగడానికి ఆస్కారం. షష్టమ స్థానంలో రవి భగవానుడు ఉన్నట్లయితే వీరికి సుఖానికి ఇబ్బంది ఉండదండి. డబ్బుకి కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఉంటుంది. సమాజంలో మంచి పేరు ప్రఖ్యాతులు రావడానికి ఆస్కారం. సప్తమ స్థానం అంటే ఏడవ స్థానంలో రవి భగవానుడు ఉన్నట్లయితే వీరికి భార్య వలన ఆస్తి కలిసి రావటం జరుగుతుంది. అదేవిధంగా వీరు ఏ పని చేసి చేసినా ఏ పని చేపట్టినా అది విజయం అవుతుంది. అదేవిధంగా అష్టమ స్థానంలో రవి భగవానుడు ఉన్నట్లయితే వారికి తల్లి తండ్రులు సంపాదించిన ఆస్తి లేదా తాతలు సంపాదించిన ఆస్తి కోల్పోవటం జరుగుతుంది. నష్టం జరగడానికి అవకాశం. కాబట్టి స్థిరాస్తి అనేది నిలబడాలంటే ప్రతి సోమవారం సోమవారం ఇంట్లో శివ సహస్రనామావళి చదవటం లేదా ప్రతి సోమవారం శివుడికి అభిషేకం చేయించుకోండి జీవితాంతం. ఈ విధంగా చేసుకున్నట్లయితే ఆస్తి నిలబడడానికి అవకాశం ఉంది. అంతేకాకుండా వృశ్చిక లగ్నమై తొమ్మిదవ స్థానంలో రవి భగవానుడు ఉన్నట్లయితే వారు భోగభాగ్యాలు అనుభవిస్తారు. వృశ్చిక లగ్నమై రవి భగవానుడు తొమ్మిదవ స్థానంలో ఉన్నట్లయితే వారు భోగభాగ్యాలు అనుభవిస్తారు. దీనిలో ఎటువంటి సందేహం లేదు. కాబట్టి వీరు ఉదయం ఐదు గంటలకి ఉదయాన్నే లేస్తే చాలా మంచి జరగడానికి అవకాశం. పదవ స్థానంలో దశమ స్థానంలో రవి భగవానుడు ఉన్నట్లయితే వారికి మంచి ఉద్యోగం, ప్రభుత్వ ఉద్యోగం రావడానికి ఆస్కారం ఉంది. అదేవిధంగా మంచి పేరు ప్రఖ్యాతులు ఉండటానికి ఆస్కారం ఉంది. పదకొండవ స్థానంలో పదకొండవ స్థానంలో అంటే వృశ్చిక లగ్నమై పదకొండవ స్థానంలో రవి భగవానుడు ఉన్నట్లయితే వారు విశేషమైన కోటీశ్వరులు అని చెప్పుకోవచ్చండి. కాబట్టి ఇలాంటి జాతకులు వీరి చాలా మంచి జాతకం అని చెప్పుకోవచ్చు. వీరికి ప్రతి సోమవారం లేదా శనివారం శనివారం రోజున ఆంజనేయ స్వామికి ఆకుపూజ జీవితాంత కాలం వివాహం అయిన తర్వాత జీవితాంతం ప్రతి శనివారం శనివారం ఆంజనేయ స్వామికి ఆకుపూజ చేయించుకోండి. సోమవారం అయితే శివుడికి అభిషేకం చేయించుకోండి. పన్నెండవ స్థానంలో రవి భగవానుడు ఉన్నట్లయితే వారికి సంపాదించిన తాత ముత్తాతలు సంపాదించిన ఆస్తి ఖర్చు అవుతూ ఉంటుంది. కాబట్టి వీరు జ్యోతిర్లింగం దర్శించటం లేదా వెంకటేశ్వర స్వామిని ప్రతి మూడు నెలలకు ఒకసారి సందర్శించినట్లయితే ఆ తాత తల్లి తాత ముత్తాతలు సంపాదించిన ఆస్తి నిలబడడానికి ఆస్కారం. ఇంకా మీకేమైనా సందేహాలు ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. నా పేరు శ్రీధర్. నా phone number double nine eight nine zero eight five one zero two. Survey జనా సుఖినో భవంతు.